హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని నా భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇంకా ఇవాళ పూజకని ఫ్లవర్స్ కోస్తుంటే ఈ మందారం, పింక్ మందారం ఉంది కదండి, బేబీ పింక్ మందారం, రెక్క మందారం మీరు చూస్తూ ఉంటారు కదా, దానికి ఇలా వైట్ మిల్లీ బగ్స్ అంటాం కదా, అలాగా డిసీజులు అన్నీ వచ్చిందనమాట. మొత్తం చాలా బ్రాంచెస్కి అలా డిసీజ్ కనిపించింది. అది కనిపించిన వెంటనే మనము వెంటనే కేర్ తీసుకోవాలి, లేకపోతే మొక్క మొత్తం పోతుంది. ఆ బ్రాంచెస్ అన్నీ ఎక్కడైతే బాగా మిల్లీ బగ్స్ ఎక్కువ ఉన్నాయో వాటిని అంతా కట్ చేసేసి ఆ కొమ్మల్ని మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవచ్చు అనమాట. వాటర్లో డైల్యూట్ చేసి నీమ్ ఆయిల్తో పాటు లిక్విడ్, ఇది మనము గిన్నెలు తోముతాం కదా విమ్ లిక్విడ్ కొద్దిగా నీమ్ ఆయిల్ రెండు యాడ్ చేసేసుకొని బాగా ఆల్టర్నేట్ డేస్ స్ప్రే చేస్తే దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. అది చేయాలి. ఇంకా అలాగే ఇంకా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కూడా మనము చెట్ల బలం కోసము ఇవ్వాలన్నమాట. ఇప్పుడు ఎరువులు ఏమంతగా అవి తీసుకోలేవండి, లిక్విడ్స్ ఇస్తే ఎండలకి మంచిదనమాట. మనం ఎలా రకరకాల షర్బతులు, రకరకాల డ్రింక్స్, హెల్తీ డ్రింక్స్ ఎలా తాగుతామో సమ్మర్లో, ఈ మొక్కలు కూడా అలాంటి డ్రింక్స్ ఇవ్వటం మంచిది. ఈరోజు చూసారా, కృష్ణయ్యకి క్రీమ్ కలర్ మందారాలు పెట్టారండి, చాలా బాగున్నాయి. చూసారా, ఈ చెట్టు కూడా ఉందని చెప్పాను కదా, ఇది ఉత్తరం వైపు ఉంటుందండి మాకు. ఈ ఫ్లవర్స్ కూడా చాలా ఎక్కువ పూస్తాయి, కానీ హైట్లో ఉంటాయి అన్నమాట. నాకు కొన్ని అందుతాయి, కొన్ని అందవు. ఇంకా మల్లెపూలు కూడా అనమాట. ఇంకా ఈరోజు మేము ఈ మొక్కలకి కొంచెము లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తే మంచిది అనుకొని వేప చెక్క తెచ్చారండి మా వారు. ఇక్కడ మా ఇంటికి దగ్గరే మిల్లు ఉందన్నమాట. మనము కొబ్బరి చిప్పలు ఇంట్లో దేవునికి టెంకాయలు కొట్టినప్పుడు ఆ చిప్పలన్నీ ఎండబెట్టి ఇస్తాం కదండి. అంటే మంచిగా ఉండేవి మనము వంటలో వాడుకుంటాము, కొంచెం పాడైనవి అలాంటివన్నీ అక్కడికి తీసుకెళ్తే వాళ్ళు కొబ్బరి నూనె ఇస్తారు, లేదా ఇలా వేప చెక్కనే ఇస్తారనమాట. మనం ఆ వేప చెక్కనంతా మనము నలగొట్టుకొని కొత్త మొక్కలు నాటేటప్పుడు మేము ఆ మట్టిలో కలుపుకొని అయినా వేసుకోవచ్చు, లేదా ఆల్రెడీ మన దగ్గర ఉన్నటువంటి మొక్కలకి ఇలా వాటర్లో దాన్ని బాగా 3 రోజులు బాగా మగ్గబెట్టేసి అది మంచిగా ఫర్మెంటేషన్ అయిన తర్వాత వాటర్లో డైల్యూట్ చేసి ప్రతి ఒక్క మొక్కకి ఇస్తే అవి కొంచెము హెల్తీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ సమ్మర్లో మనము ఎరువులు ఇలా లిక్విడ్ రూపంలో వేస్తేనే మంచిదన్నమాట. మామూలుగా పశువుల ఎరువు అలాంటివి ఇవ్వకుండా ఇలా లిక్విడ్స్ రూపంలోనే ఇస్తూ ఉంటే బాగా అబ్జార్బ్ చేసుకుంటాయి అన్నమాట. ఇంక ఇదిగోండి వేప చెక్కను ఇలా నానబెడుతున్నాను అనమాట. చాలా ఘాటు ఉందండి, ముక్కులు బద్దలయ్యేటట్లు స్మెల్ అయితే గిన ఎంత ఘాటు ఉందో.
నలగొట్టాలి కదా ఇది.
వద్దులే, కరిగిపోతుంది.
ఇదిగోండి అదంతా కూడా మళ్ళీ అదే కరిగిపోతుందండి.
దీంట్లో 2 టైప్స్ ఉంటాయి అన్నమాట. ఇది పొడి పొడిగా ఉండేది, ఇంకో రకం అయితే బద్దలు బద్దలుగా ఉంటుందన్నమాట.
స్మెల్ అయితే బ్యాడ్.
దాన్ని మనం నలగొట్టుకోవాలి. ఒక్కోసారి అయినా అది ఇస్తారు, ఇది ఇస్తారు ఆ షాప్ అతను. ఈరోజు మా వారు ఇచ్చేస్తే నేను ఈ పని చేస్తున్నాను అనమాట. అంతా దీన్ని మెత్తగా పిసికేసి చేత్తో నానబెట్టేసి ఒక 3 డేస్ తర్వాత మనం దీన్ని డైల్యూట్ చేసుకొని అన్ని మొక్కలకి ఇవ్వచ్చు అనమాట.
ఆన్లైన్.
చాలా మంచిదండి ఇది మొక్కలకి. అలాగే కొమ్మలకి ఏమైనా నేను ఇప్పుడు చూపించాను కదా, అలా ఎఫెక్ట్ అయిన కొమ్మలకి కూడా బ్రాంచెస్ కూడా మనము స్ప్రే చేసుకోవచ్చు అనమాట. అయితే డైల్యూట్ చేసుకోవాలి, బాగా పలచగా డైల్యూట్ చేసుకొని స్ప్రే చేస్తే గిన ఏమైనా వాటికి డిసీజెస్ ఉన్నా కూడా పోతాయి అన్నమాట. ఇంకా అలాగే మా ఉత్తరం వైపు ఒక జామ చెట్టు ఉందండి. దానికి తక్కువ కాయలు కాస్తాయి, కానీ మంచి రకం అనమాట. కాసినటువన్నీ ఉడతలు తినేస్తూ ఉంటాయి అన్నమాట. ఈరోజు ఒక కాయ ఉందని మా బాబుని పైకి ఎక్కమని కొయ్యమని చెప్పాను అనమాట. చూడండి ఎన్ని కష్టాలు పడ్డాము మేము.
ఇది ఇది గోడ ఇడ అనుకోని.
మాగిపోయిందా? మాగిపోయిందా బాగా?
అదే మాగింది. ఏంటండి ఇరిగింది? ఇరిగింది
అది ఇరిగింది.
టైల్సా? ఇంత కష్టం ఆ జాంకాయ కదానికి మిద్ది మీద నుంచి ఏమైనా అందుతుందా? గోడకి ఏం తగులరా నీకు?
ఇరిగిందా? ఇరిగింది సైడ్కి, సైడ్కి ఇరిగింది.
ఏం ఇదే ఇది
ఈ పక్క.
ఎక్కేటప్పుడు టైల్ ఇరిగిపోయిందండి. ఒక జామకాయ కోసం మేము ఎన్ని కష్టాలు పడ్డాము చూడండి. కాయ అయితే మంచి రకం అండి, చాలా బాగుంటుంది. ఈ చెట్టును రోజు నేను మా వారు కొట్టేద్దామా ఉంచుదామా, కొట్టేద్దాం ఎందుకులే అలా డిస్కషన్ చేసుకుంటూనే ఉంటాము.
అదే అదే పైన కొమ్మ అనుకోని అటు చూపి నాకు వీడియో
కానీ కొట్టేయడం మాత్రం మాకు చేతులు ఒప్పట్లేదనమాట. మంచిగా ఉంది కదా, నీడుంది, ఏదో కాస్తే కాసింది, లేకపోతే గ్రీనరీ అయినా బాగుంటుంది కదా.
తీగ పోయి
ఎక్కువ కాసినప్పుడేమో ఉడతలు తింటాయండి మాకు కొంచెం అనమాట. చూడండి ఎంత నిగనిగలాడుతుందో, ఎంత మంచి కాయ, మంచి రకం అండి ఇది. నెల్లూరు నుండి మా పెద్దన్న వారి ఇంట్లో తెచ్చుకున్నాను నేను ఈ చెట్టు. ఎంత చిన్న పిలక, ఒక 2 ఇంచెస్ ఉన్నిందనమాట ఆ మొక్క. ఇప్పుడు ఇంత పెద్దదైందనమాట. మా బాబు తింటున్నాడు, చాలా బాగుందమ్మా అని.
వీడియో కొరుకు ఇంకోసారి. బాగుందా? మంచి జాంపండేనా? స్వీట్ ఉంది.
బాగుంది, బాగా మాగిపోయింది.
అదండి మా జామ చెట్టు. ఇంకా ఇవాళ మా వారు కడపకు వెళ్ళి ఒక new bike కొన్నారండి. అంటే మాకుండేది కొంచెము అప్పుడప్పుడు ప్రాబ్లం వస్తుందన్నమాట. అందువల్ల ఇప్పుడు ఉన్నది 9 ఇయర్స్ అవుతుంది కొని, అందుకోసమే కొత్తది కొనాలని వెళ్ళి పూజ చేయించుకొని వస్తున్నారు. కడప విజయదుర్గ అమ్మవారి గుడిలో పూజ జరుగుతుందన్నమాట.
ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యసానేతి ఏకధాం బ్రహ్మణముపహారతే ఏకదం దండం పెట్టిన అమ్మవారు తన్నో దుర్గే ప్రచోదయాత్. అక్కడ రోడ్డు మీద.
ఇంకా మా వారు ఇంటికి వచ్చారనమాట బైక్ తీసుకొని. నేను వస్తూనే బయట ఆపేశారు చెట్టు కింద. ఇంక నేను వెళ్ళి దానిపైన కూర్చున్నానండి. వచ్చిన వాళ్ళు కూడా అంత స్టైల్గా కూర్చోరు. ఇది యాక్సిస్ 125 సుజుకి మోడల్ అండి. చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. నేను మా వారు నాకు నేర్పిస్తారని అడుగుతున్నా. ఇదిగోండి పూజ చేశారు కదా, చూడండి పూజ పూలమాలన్నీ వేసుకుని వచ్చారనమాట. నేర్పిస్తానులే అంటున్నారు, మరి చూడాలి. నాకు భలే ఇష్టం అండి బైక్ని రైడింగ్ చేయాలని. మరి చూడాలి, నేర్పిస్తాను అని అంటూనే ఉన్నారు కానీ అది వీలవ్వట్లేదు. ఈసారి ట్రై చేస్తాను. బాగుంది కదా మా బైక్. ఇంతేనండి ఈరోజు. Keep watching. Bye bye. Thank you.